హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులో సూపర్ గుడ్ న్యూస్ అండి. పోలింగ్ రోజుకు ఒక రోజు ముందైనా కూడా చెల్లింపుకు ఏర్పాట్లు అయితే చేస్తామంటున్నారు. సో మరి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా రెండు వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్టయితే జగన్కు అన్ని రకాలుగా మద్దతుగా ఉన్న సిఎస్ జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రావత్, అలాగే కార్యదర్శి సత్యనారాయణలు పెద్ద ఎత్తున అప్పులు తెచ్చి ఈ పథకాల సొమ్ములు పోలింగ్ ముందు రోజైనా సరే పంచాలని అయితే ఏర్పాట్లు చేస్తున్నారట. అలా వైకాపాకు లబ్ధి చేకూరేందుకు జగన్ అనుకూల యంత్రాంగం కంకణం కట్టుకుందని అయితే వార్త వినిపిస్తుందండి. ఒకవైపు ఈ మంగళవారం రిజర్వ్ బ్యాంకు నిర్వహించిన సెక్యూరిటీ బాండ్ల వేలంలో మూడు వేల కోట్ల రుణం అయితే సమీకరించింది రాష్ట్ర ప్రభుత్వం. మరోవైపు ఏపీఎండిసి ద్వారా బాండ్లు జారీ చేసి ఏడు వేల కోట్ల రుణాన్ని అయితే సమీకరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రుణానికి ప్రభుత్వం ఎప్పుడో గ్యారంటీ ఇచ్చింది. ఈలోపు ఎన్నికల సంఘం నుంచి అనుమతులు తెచ్చుకోవాలని అయితే అధికార యంత్రాంగం చూస్తోంది. లేకపోతే ఇతరత్ర మార్గాలు వెతుకుతోంది. పోలింగ్కు ఒక్కరోజు ముందైనా సరే లబ్ధిదారులకు ఆ సొమ్ము చేర్చే ప్రయత్నాలు అయితే ఇప్పుడు ముమ్మరంగా కొనసాగుతున్నాయండి. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కరువు కాలంలో వల్ల నష్టపోయిన రైతులకు పెట్టుబడి రాయితీ కింద అయితే ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు చెల్లించవలసి అయితే ఉందండి.
ఏదన్నా పడతానే కింద.
అలాగే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కొన్ని కోట్లలో ఉంది, పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు అనేక రకాల బకాయిలు ఆగిపోయాయి. సో ఈ మార్చి మొదటి వారంలోనే ఈ చెల్లింపులకు అయితే బటన్ నొక్కినా కూడా ఇంతవరకు చెల్లింపులు పూర్తి కాలేదు. చేయూత పథకాలు కూడా ఇంకా నిధులు అందవలసి ఉన్నవి, అందలేదండి. సో జగన్ యొక్క మనకు అర్థమవుతుంది ఏంటంటే జగన్ అన్ని రకాలుగా మద్దతు పలుకుతున్న జగన్ గారికి మద్దతుగా ఉన్న సిఎస్ జవహర్ రెడ్డి అయితేనేమి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రావత్ అయితేనేమి, కార్యదర్శి సత్యనారాయణ అయితే వీరందరూ కూడా పెద్ద ఎత్తున మరి అప్పులు తెచ్చి అయినా సరే ఎలాగోలా ఎన్నికల ముందే అయితే ఇచ్చేయాలని అయితే చూస్తున్నారు.
నీళ్ళు కావాలి.
మరి చూడాలండి ఎంతవరకు పేమెంట్స్ జరుగుతాయి, ఈ రోజు ఏమైనా పేమెంట్స్ జరుగుతాయా లేదా అని. సో మీలో ఎవరికైనా సరే పెండింగ్ బిల్లుకు సంబంధించి పేమెంట్ జరిగినట్లయితే దయచేసి కామెంట్ చేయండి. అలాగే ఇంకా కొంతమంది ఫ్యామిలీ పెన్షన్స్కి సంబంధించి అక్కడక్కడ పెన్షన్స్ కూడా ఇంకా జమ కాలేని పరిస్థితి అయితే ఉంది. చాలా తక్కువ మందికి అయితే జమ కాలేదు. సో ఇది అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. Thank you for watching this video.